హాయ్ అండి, Jessy oye ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని చిట్కాలతో మేము ముందుకు వస్తాను. ఈరోజు జీలకర్ర వాటర్ గురించి చెప్తానండి. ఉదయము పరగడుపున తీసుకునే చిట్కా అయితే చెప్తున్నాను. నైటు జీలకర్ర వాటర్ ఎలా చేసుకోవాలంటే, ఒక గ్లాస్ హాట్ వాటర్లో జీలకర్రని నానబెట్టేసుకోవాలండి. తెల్లవారి 5 గంటలకి ఎర్లీ మార్నింగ్ ఈ వాటర్ని అయితే తీసుకుంటే మీకు అధిక కొవ్వు ఫ్యాట్ ఉంటే కరిగిపోతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఒక 2 మంత్స్ అన్నా రెగ్యులర్గా వాడాలి, లేకపోతే ఈ చిట్కా పనిచేయదండి.
హాయ్ అండి, ఈ గ్లాసులో సోంపు వాటర్ అండి. నైట్ టైం నేను ఇవి నానబెట్టుకొని హాట్ వాటర్ ఒక గ్లాసులో తీసుకొని దాంట్లో ఈ ఏమున్నాయి చూసారా, సోంపు వేసానండి. ఈ సోంపు వాటరు మూత పెట్టేసి ఎర్లీ మార్నింగ్ కనుక తాగినట్లయితే మీ ఫ్యాట్ అంటే కొవ్వు ఎక్కడైతే ఉన్నదో అది కరిగిపోతుందండి. మీ డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.